Hi guys, welcome back to my YouTube channel. Guys, ఈరోజైతే మన కొత్త బండి మీద అయితే ఫస్ట్ రైడ్ అయితే వెళ్ళబోతున్నాను అనమాట. నిన్న మీకు వెహికల్ సర్వీస్ చేసేటప్పుడు చెప్పాను కదా, ఒక రైడ్ అయితే చేయబోతున్నానని చెప్పి. ప్రజెంట్ నేనైతే గుంటూరు నుంచి హైదరాబాద్ అయితే వెళ్ళబోతున్నాను. ఎందుకోసం వెళ్తున్నాను ఏంటి అనేది నేను దారిలో అయితే చెప్తాను మీకు. మన వెహికల్ మీద ఫస్ట్ రైడ్ అన్నమాట ఇది. బండి సర్వీసింగ్ చేపించిన తర్వాతే నేను లాంగ్ రైడ్ వెళ్ళాలని చెప్పి బండి ఎక్కడికి తీసుకెళ్ళలేదు, లోకల్లోనే తిప్పాను ఇప్పుడు దాకా. ఇప్పుడు అసలు మన బండి పెర్ఫార్మెన్స్ ఎలా ఉండిద్ది ఏంటి అనేది కూడా మనకి తెలిసిద్ది. నేను ఎందుకు వెళ్తున్నాను ఏంటి అనేది కూడా మీ అందరికీ షేర్ చేస్తాను. అసలు దేనికోసం వెళ్తున్నాను హైదరాబాద్ ఏంటి అనేది. 2-3 వర్క్స్ మీద అయితే వెళ్తున్నాను నేను. ఫ్యామిలీ పరంగా కానీ నా వెహికల్ పరంగా కానీ మొత్తం వర్క్స్ ఒకేసారి అయిపోయేటట్టు చూసుకొని అయితే హైదరాబాద్ అయితే వెళ్తున్నాను. ప్రజెంట్ టైం వచ్చేసి 5:50 అయితే అయింది. వెహికల్ దగ్గరికి వెళ్ళి లగేజ్ కూడా ప్యాక్ చేసేసుకున్నాను, వెహికల్ పేపర్స్ తీసుకున్నాను, హెల్మెట్ మొత్తం రెడీ చేసుకున్నాను. ఇంకా వెళ్ళి బండి మీద లగేజ్ మనం కట్టేసుకొని ఇంకా రైడ్ అయితే స్టార్ట్ చేసేద్దాం గైస్.
గైస్, ప్రజెంట్ లగేజ్ అయితే ప్యాక్ చేసేసాను అనమాట. లగేజ్ ప్యాక్ చేసేసి ఇంకా ఇక్కడి నుంచి అయితే బయలుదేరుతున్నాను. ఇంకా మిమ్మల్ని రోడ్లో అయితే కలుస్తాను, రోడ్ వ్యూలో. బండి మీద లగేజ్ మొత్తం కట్టేశాను. ఇంక ఈ తిప్పలు మనకి ఈసారేనమాట. నెక్స్ట్ టైం అయితే ఇక్కడ మనకి టాప్ బాక్స్ అయితే వచ్చేసిద్ది. ప్రజెంట్ ఏంటంటే జారకుండా తాళ్ళేసి కట్టాను. అయితే రైడ్ అయితే స్టార్ట్ అయింది మంది. నేను ప్రజెంట్ ఇప్పుడు వచ్చేసి ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర అయితే ఉన్నాను అన్నమాట. ఇదే ఆర్టీసీ బస్ స్టాండ్. పొద్దున పూట కాబట్టి అంత ట్రాఫిక్ లేదు, కానీ లేకపోతే మామూలుగా ఈ కొద్ది దూరం క్రాస్ అవ్వడానికి మనకి బాగా టైం అయితే పట్టేసిద్ది. మ్యాక్సిమం మనం ఎంత తొందరగా అయినంత వరకు బైపాస్ ఎక్కేస్తే మంచిది. ఇక్కడ నుంచి బైపాస్ ఒక 3 కిలోమీటర్స్ అయితే ఉండిద్ది. ఇంకా లోకల్లో అయితే తిరిగాను కానీ ఒక 750 కిలోమీటర్స్ సర్వీస్ అయిన తర్వాతే కొంచెం లాంగ్ వెళదాంలే అని చెప్పి పెద్దగా లాంగ్ రైడ్స్కి కాన్సన్ట్రేషన్ చేయలేదు. నిన్న సర్వీస్ చేపించేసాం కదా, ఇంకా లాంగ్ రైడ్ అయితే ఇప్పుడు హైదరాబాద్కి అయితే వెళ్తున్నాను. వెహికల్ తీసుకున్న కాడ నుంచి ఎక్కువ నేను పవర్ పెట్రోలే పోపిస్తున్నాను. ఒకసారి ఫుల్ ట్యాంక్ చేసుకొని ఇంకా రైడ్ని అయితే కంటిన్యూ చేసేద్దాము. ఓకే, పవర్ పెట్రోల్ ఇక్కడ ఉంది. పెట్రోల్ వచ్చేసి 116 అంట. దీనికి దానికి 7 రూపీస్ అయితే తేడా ఉంది. చూద్దాం ఎంత పట్టిద్దా. ప్రజెంట్ అయితే 3 పాయింట్స్ అయితే ఉంది. ఫుల్ ట్యాంక్ అయితే చేపిద్దాం. ఫుల్ ట్యాంక్ కాదు, పవరేగా. కొంచెం చూసుకొని కొట్టు, ఫిల్ అయిపోయింది.
పెట్రోల్ వచ్చేసి 770 అయితే పట్టిందన్నమాట. ప్రజెంట్ అయితే మనమైతే హైవే ఎక్కేస్తున్నాము. ఇంక ఇక్కడి నుంచి ఇంకా మొత్తం ఎల్బీ నగర్ వెళ్ళేదాకా మనం హైవే రైడింగే ఉండిద్ది మొత్తం. విజయవాడ ఒక్క సిటీ క్రాస్ చేసామంటే చాలు. గాయస్, ఇది వచ్చేసి మన ఫస్ట్ టోల్ గేట్ అనమాట. ఫస్ట్ కాజా టోల్ ప్లాజా, ఇది కాజా టోల్ ప్లాజా అనమాట. ఫస్ట్ టోల్ ప్లాజా అయితే మనం టోల్ గేట్ అయితే దాటేస్తున్నాము. గాయస్, ప్రజెంట్ కృష్ణా బ్యారేజ్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ నుంచి ఒక 2 కిలోమీటర్స్ అయితే కృష్ణా బ్యారేజ్ అయితే ఉండిద్ది మొత్తం. ఇంకా ఈ బ్రిడ్జి దాటామంటే మనం విజయవాడలోకి అయితే ఎంటర్ అయిపోతాము. ఇక విజయవాడ సిటీలో ట్రాఫిక్ ఎంత ఉంది ఏంటనేది చూడాలి. ఆ ట్రాఫిక్లోంచి బయటపడ్డాము అంటే మాత్రం ఇంకా మనకి ఎల్బీ నగర్ వెళ్ళేదాకా అసలు ఇంకా ట్రాఫిక్ అనేది ఉండదు. Guys, present Vijayawada bus stand దగ్గర అయితే ఉన్నాం అన్నమాట. కొంచెం ట్రాఫిక్ తక్కువగానే ఉంది. మన రైట్ సైడ్లో కనిపిస్తున్నదే బస్ స్టాండ్, ఇదే బస్ స్టాండ్ అనమాట. కొంచెం ట్రాఫిక్ అయితే తక్కువగానే ఉంది. ఎంత వీలైతే అంత తొందరగా అయితే మనం ట్రాఫిక్ క్రాస్ అయ్యి వెళ్ళిపోవాలి. ప్రజెంట్ విజయవాడలో ఏంటంటే ఈ ఓవర్ బ్రిడ్జ్ వేసిన తర్వాత చాలా వరకు హైదరాబాద్ వెళ్ళే వెహికల్స్కి చాలా సులభం అయిపోయింది. ఏంటంటే లేకపోతే ఇంతకుముందు ఆ బ్రిడ్జి కింద నుంచి వెళ్ళేటప్పుడు ఆ టెంపుల్ దగ్గర ఉన్న ట్రాఫిక్ వల్ల ఎంత ఇబ్బంది పడాల్సి వచ్చేదంటే అసలు ఈ బ్రిడ్జ్ వేసిన తర్వాత మాత్రం అసలు హైదరాబాద్ వెళ్ళే కార్స్కి కానీ పెద్ద వెహికల్స్కి కానీ అసలు చాలా సులభంగా అయితే వెళ్ళిపోతున్నారు అసలు. గాయ్స్, ప్రజెంట్ ఈ తమ్ముడు అయితే మనం వెళ్తుంటే వెహికల్ ఆపాడు అన్నమాట. ఆపి ఛానల్ పేరు అయితే అడుగుతున్నాడు. తమ్ముడు ఏం పేరు నీది? ఈ పేరేంటి? తమ్ముడి పేరు వచ్చేసి కిరణ్ అంట. హాయ్ చెప్పు వ్యూవర్స్కి. తమ్ముడి పేరు వచ్చేసి కిరణ్ అంట. వెహికల్ వెళ్తుంటే ప్రజెంట్ మన వెహికల్ని ఆపి ఛానల్ పేరు అయితే అడుగుతున్నాడు. ఓకే, మన ఛానల్ పేరు వచ్చేసి గుంటూరు రైడర్ 007. ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకో. Okay, bye. Ibrahimpatnam cross చేసామంటే మాత్రం ఒక్కసారి ఇంకా ట్రాఫిక్ చాలా వరకు తక్కువే. మన రైట్ సైడ్లోకి వెళ్ళిపోయామంటే కొండపల్లి వెళ్ళిపోతాం. కొండపల్లి మీదుగా భద్రాచలం, ఆ రూట్ వేరే రూట్ అనమాట. భద్రాచలం వెళ్ళిపోవచ్చు. స్ట్రైట్గా వెళ్తేనేమో హైదరాబాద్ వెళ్ళిపోవచ్చు అనమాట. ఇంకా మనం ఈ హైవే మీద ఇలా వేసుకుంటూ వెళ్ళిపోవచ్చు హ్యాపీగా.
ఇక్కడ నుంచి నేను చెప్పినట్టుగా కొంచెం ట్రాఫిక్ తక్కువే ఉండిద్ది. వాడు ఒక్కసారిగా వచ్చేసాడు. అమ్మ బైపాస్ మీద ఎట్లా రావాలో కూడా తెలియట్లేదు జనాలకి. ఈ వ్యూ పాయింట్ చూడండి, అసలు చూడడానికి ఎంత బాగుందో అసలు. మనం వెహికల్ తీసుకున్న తర్వాత దీనికి మోడిఫికేషన్స్ అనేది ఏం చేపించలేదు. బండికి crash guard plus top box ఈ రెండు అయితే చేపిద్దాం అనుకుంటున్నాను. అలాగే మనం రైడింగ్ జాకెట్స్ కూడా, రైడింగ్ ప్యాంట్స్, దానికి సంబంధించిన గేర్స్ అన్నీ తీసుకోవాలనుకుంటున్నా. ఎందుకంటే ఇంతకు ముందంటే వేరే, ఇప్పుడు మనం స్కూటీ తీసుకున్న తర్వాత స్కూటీ నడిపేటప్పుడు స్పీడ్ వేరే, మనం ఇప్పుడు ఈ వెహికల్ మీద స్పీడ్ వేరే అన్నమాట. ముందు సేఫ్టీ అయితే ముఖ్యం. దానివల్ల అయితే టోటల్ పూర్తిగా గేర్స్ అయితే తీసుకుందాం అనుకుంటున్నా. ఇక మూడోది వచ్చేసి, చాలా రోజుల నుంచి మన వీడియోస్ రావట్లేదు, మీరందరూ గమనించే ఉంటారు. ఒక 2 months అయితే అయిపోయింది నేను వీడియోస్ వేయక. దానికి కారణం ఏంటంటే నా సిస్టమ్ పాడైపోయింది, క్రాష్ అయిపోయింది అనమాట. పీసీ బోర్డు రిపేర్ చేపిద్దామని చూసినా కానీ అది రిపేర్ అవ్వలేదు. ఇక కొత్త పీసీ బోర్డు వేయాలి, మళ్ళీ మొత్తం సర్వీస్కి మొత్తం ఒక 20,000 దాకా దానికి కాస్ట్ వస్తుంది. దానివల్ల అయితే నేను ఇంకా ల్యాప్టాపే తీసుకుందాంలే అని చెప్పి ఆగిపోయాను అనమాట. దాని తర్వాత ఇంకా నా కంపెనీ వర్క్స్ వల్ల దానివల్ల బాగా డిలే అయిపోయింది. ఇంకా అందువల్ల అయితే వీడియోస్ ఏం వేయలేదు. ఇప్పుడు కొంచెం ఫ్రీ టైం చూసుకొని అయితే హైదరాబాద్ వెళ్తున్నాను. వెళ్ళి ఇంక ఈ 3 పనులు చేసుకొని రిటర్న్ అయిపోతాను. ఒక వన్ వీక్ కోసం ప్లాన్ చేసుకొని అయితే వెళ్తున్నాను. కానీ హైదరాబాద్లోనే వేయిస్తానా లేదా అనేది అయితే నాకు కన్ఫామ్గా తెలియదు. ఒకసారి అయితే వెళ్ళి మొత్తం చూస్తాను, చెక్ చేస్తాను. ఒకవేళ నాకు నచ్చితే హైదరాబాద్లోనే మోడిఫికేషన్స్ అయితే చేపిస్తాను, లేదనుకోండి బెంగళూరు వెళ్ళిపోతాను ఇంకా డైరెక్ట్గా. బెంగళూరులో అయితే ఒక 2-3 నేను యూట్యూబ్లో కొన్ని షాప్స్ చూశాను, నాకు కొంచెం రీజనబుల్గా అనిపించాయి. కాకపోతే ఇప్పుడు నాకు బెంగళూరు వెళ్ళేంత టైం కూడా లేదు. అందువల్ల ఏంటంటే హైదరాబాద్లోనే చేపిద్దామని చెప్పి ఫిక్స్ అయిపోయాను. వామ్మో, ఇక్కడ చూడండి అసలు ఎంత పెద్ద యాక్సిడెంట్, కారు పప్పు పప్పు అయిపోయింది. అందుకే హైవేస్ మీద కొంచెం జాగ్రత్తగానే వెళ్ళాలి. ఆపుతున్నాను, బాగా హెడేక్గా అయితే ఉంది. కొంచెం టీ తాగేసి రైడ్ని అయితే కంటిన్యూ చేస్తాను. ప్రజెంట్ చిల్కల్లు ప్లాజా అయితే దాటుతున్నాము. చిల్కల్లు ప్లాజా అనమాట. ఇది మూడో టోల్ ప్లాజా అయితే దాటుతున్నాం, క్రాస్ చేస్తున్నాం ఇప్పుడే మనం. అక్కడ చిన్న టీ బ్రేక్ అయితే తీసుకున్నాను.
గైస్ ప్రెసెంట్ మనం అయితే బార్డర్ అయితే క్రాస్ చేస్తున్నాం అన్నమాట, ఆంధ్ర బార్డర్ని. ఇప్పుడు ఇది వచ్చేసి తెలంగాణ ఫోర్స్ అన్నమాట. అంటే తెలంగాణ పోలీసులు అయితే ఇక్కడ చెకింగ్ అయితే ఉండిద్ది అనమాట. వాళ్ళకి ఏదన్నా డౌట్స్ వస్తే ఇక్కడ చెక్ చేసేస్తారు ఆపి. ప్రజెంట్ మనమైతే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణలోకి అయితే ఎంటర్ అవుతున్నాము. గైస్ రామోజీ ఫిలిం సిటీ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇదేనన్నమాట రామోజీ ఫిలిం సిటీ. మన షూటింగ్స్ అవి అన్నీ జరిగేది మొత్తం ఇక్కడేనన్నమాట, రామోజీ ఫిలిం సిటీ. లోపలికి వెళ్ళాలి అంటే మనకి పాస్ కావాలి కంపల్సరీగా. ఎప్పుడన్నా ఒకసారి షూట్ చేద్దాం అది కూడా. ప్రజెంట్ రామోజీ ఫిలిం సిటీని అయితే క్రాస్ చేసేస్తున్నాము. గైస్ అవుటర్ రింగ్ రోడ్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఆ కార్లు అవి ఉంటే అవుటర్ రింగ్ రోడ్ మీదుగా నుంచి వెళ్ళిపోతాయి, బైక్స్కి అయితే ఎలా ఉండదు. పైన చూడండి ఫ్లైట్ వెళ్తుంది, మళ్ళీ మీ కెమెరాలో క్యాప్చర్ అయిందో లేదో. గైస్ ప్రజెంట్ ఎల్బీ నగర్కి అయితే వచ్చేసాం మనం. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం అయితే రైట్కి అయితే వెళ్ళిపోవాలి. రైట్కి వెళ్ళి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ మీదుగా అయితే వెళ్ళాలన్నమాట. ప్రజెంట్ ఏంటంటే నాకు ఒకటే రూట్ తెలుసు, ఇక్కడ ఎక్కువ రూట్లు ఏం తెలియదు. పైనుంచి కూడా ఎక్కి వెళ్ళొచ్చు, కాకపోతే మనకు తెలియనప్పుడు మనం వెళ్ళకూడదు, మనకు తెలిసిందే వెళ్ళాలి. మెట్రో స్టేషన్ ఇది. నెక్స్ట్ వచ్చేది ఉప్పల్ అన్నమాట. అమ్మా ట్రాఫిక్ చూడండి, సిటీ లోపలికి వెళ్ళేకుంది ఎంత పెరిగిపోతుందో దేవుడా. కాకపోతే హైదరాబాద్లో ఏంటంటే రూల్స్ కంపల్సరీగా ఫాలో అవ్వాలి మనం. ఫాలో అవ్వకపోతే పెద్దగా అయ్యేదేం కాదు, కానీ మన ఇంటికి ఒక కాగితం అయితే వచ్చేసిద్ది అనమాట. సింపుల్గా మనం వెళ్ళి దాన్ని ఫైన్ ఫిల్ చేసుకోవాలి అంతే. ఇవన్నీ నాకు కొండ గుర్తులు అన్నమాట. ఏరియా పేర్లు అస్సలు తెలియదు నాకు. ఈ కొండ గుర్తులు చూసుకుంటా వెళ్ళిపోతా నేను. మనకి వెళ్ళే రూట్లో ఇవన్నీ తగిలితే మనం కరెక్ట్ రూట్ వెళ్తున్నట్టు, లేకపోతే రాంగ్ రూట్ వెళ్ళినట్టే. ఇక నేను వెళ్ళాల్సిన డెస్టినేషన్ అయితే వచ్చేసింది. ఈ రైడ్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా ఎవరన్నా మన ఛానల్ని చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. రైడ్ మొత్తం ఓవరాల్గా మీకు ఎలా ఉందో కింద కామెంట్ అయితే పెట్టండి ఖచ్చితంగా. ఒక లైక్ అయితే వేసుకోండి బ్రో. లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్గా ఉండిద్ది. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయటం లేదు. ఒక లైక్ వేయడం వల్ల నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉండిద్ది. ఇంకా ఇలాంటి వీడియోస్ చేయడానికి కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉండిద్ది కాబట్టి ఒక లైక్ అయితే చేయండి. అలాగే మన బండికి హైదరాబాద్లో మోడిఫికేషన్స్ ఏ షాప్లో చేయాలో మీకు ఏదన్నా తెలిస్తే కింద సజెషన్ అయితే ఇవ్వండి నాకు. వెహికల్కి అయితే మోడిఫికేషన్స్ చేపించాలి, నాకు హైదరాబాద్లో నచ్చితే ఖచ్చితంగా చేపిస్తాను, లేదంటే ఇంకా బెంగళూరు తీసుకెళ్ళి చేపించేస్తాను. ఖచ్చితంగా హైదరాబాద్లో మోడిఫికేషన్కి సంబంధించి ఎవరికన్నా తెలుసుంటే మాత్రం ఖచ్చితంగా కింద నాకైతే మెసేజ్ చేయండి, నేను చూస్తాను. చూసి బండికి ఎలా చేపిస్తే ఎలా బాగుండిద్ది ఏంటి అనేది ఒకసారి చూసుకుంటాను. ఓకే గైస్, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేసేద్దాం. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో అయితే కలుద్దాం. బాయ్.